నా పేరు శేక్ బాబా.
ఎప్పటి నుంచి మీరు స్విగ్గీలో చేస్తున్నారు?
నేను స్విగ్గీలో వచ్చేసి 1.5 ఇయర్ నుంచి చేస్తున్నాను.
1.5 ఇయర్ నుంచి చేస్తున్నారు. స్విగ్గీలో పేఅవుట్ రోల్ ఎలా ఉంది?
స్విగ్గీలో పేఅవుట్ బాగుంది, ఇన్సెంటివ్ బాగుంది, ప్రిఫర్ పైసలు బాగున్నాయి, జాయినింగ్ బోనస్ కూడా బాగుంది.
ఇంకా ఎర్నింగ్స్ ఒక వీక్లీ ఎంత సంపాదిస్తున్నారు మీరు యావరేజ్గా?
ఎర్నింగ్ వచ్చేసి వీక్లీ 10,000 to 12,000 వరకు మా ఎర్నింగ్ ఉంటుంది. సూపర్ బాగుంది.
ఓకే, ఇంకా మీలాగా స్విగ్గీలో జాయిన్ అయ్యి వీక్లీ ఇంత సంపాదించాలనుకుంటా ఉంటారు కదా, వాళ్ళకి మీరేం చెప్తారు?
మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే రండి, బాగుంది, పేఅవుట్ బాగుంది, ఇన్సెంటివ్ బాగుంది, చాలా బాగుంది. వీక్లీ చాలా పైసలు కూడా సంపాదించవచ్చు.
ఓకే, సర్జ్ ఎలా వస్తుంది?
సర్జ్ కూడా బాగుంది, 10 రూపాయలు వస్తాయి. సర్జ్ వల్ల జర ఎర్నింగ్ బెటర్గా ఉంది ఇంకా.
Okay okay, thank you.